ద్వారకాతిరుమల చిన్నవెంకన్న ఆలయాన్ని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి సందర్శించారు. ఆలయ అధికారులు, అర్చకులు ఆమెకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం ఆమె స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ద్వారకా తిరుమలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, మాజీ మంత్రి జవహర్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ ఇటీవల రాష్ట్రంలో సంభవించిన వరదలకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి 1400 కోట్ల సాయం కింద ఇచ్చామని, గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిపోయిందని, గాంధీ జయంతి రోజున మహిళా సాధికారతను పురస్కరించుకుని మహిళలకు చెక్కుల పంపిణీలో పాల్గొనడం తన అదృష్టమని, ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా గాంధీ జయంతి రోజున 1.50 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని, డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారానే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, రాష్ట్రంలో ప్రజల హితానికి పెద్దపీట వేస్తున్నామని, సమర్థవంతమైన నాయకత్వాన్ని సాగిస్తూ సుపరిపాలన అందిస్తున్నామని అన్నారు.
చెయ్యి కింద పెట్టండి సార్. ఒకసారి సార్, ఒకసారి సార్, ఒకసారి.
గాంధీ జయంతిని పురస్కరించుకుని మహిళా సాధికారతకి సంబంధించినటువంటి ఒక చక్కటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు స్థానిక ఎమ్మెల్యే సోదరులు వెంకటరాజు గారు, పెద్దలు సువర్ణరాజు గారు, జవహర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్లు, మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరూ కూడా అందించినటువంటి సందర్భంలో వారందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహాత్మా గాంధీ గారు గట్టిగా విశ్వసించినటువంటి విషయం మహిళా సాధికారత. ఎప్పుడైతే మహిళ స్వేచ్ఛగా అర్ధరాత్రి కూడా దేశంలో తిరగలుగుతుందో అప్పుడే నిజమైన స్వాతంత్రం అని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భంలో ఆ నమ్మకానికి అనుగుణంగా వారు ఏదైతే విశ్వాసాన్ని వెలబుచ్చారో దానికి అనుగుణంగా ఇవాళ ఈ మహిళలకి సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి దానికి అనుగుణంగానే నిన్న కూడా కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్రానికి వరద సహాయ నిమిత్తం 1400 కోట్ల రూపాయలు మన రాష్ట్రాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఏదైతే మేము చెప్పామో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ ఉంటే మన రాష్ట్రంలో అభివృద్ధి ఏదైతే గడిచిన 5 సంవత్సరాల కాలం కుంటుపడిపోయిందో దాన్ని పరుగులు పెట్టించేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆనాడు మేము చెప్పాం. దానికి అనుగుణంగానే ఇవాళ రాష్ట్రాభివృద్ధికి పెద్దపీట వేస్తూ మరి అక్కడ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధికి పెద్దపీట వేసినటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి విశ్వసిస్తున్నారు.